The secret to long life, దీర్ఘాయువుకి రహస్యం. Wait a Minute ప్రోగ్రామ్ను వీక్షించడానికి ఆన్లైన్కి వచ్చినటువంటి మీకు ప్రభు పేరిట శుభములు కలుగునగాక. ప్రియమైన వారలారా, మనము దీర్ఘాయువుతో ఉండాలని మనం అందరం కోరుకుంటాం. అందునిమిత్తం ఎక్సర్సైజ్ చేస్తుంటాం, ప్రొద్దున్నే లేచి వాకింగ్లకి వెళ్తుంటాం, రకరకాల భోజన పదార్థాలు తినటంలో క్రమాలు పాటిస్తుంటాం. ఏదైనా సమస్యలు వస్తే వాటిని ఊరికే నెత్తి మీద పెట్టుకోకుండా ఎన్ని సమస్యలు ఉన్నా చక్కగా నిద్రపోతుంటాం. ఇలాగ కొన్ని సూత్రాలు పాటిస్తుంటాం. వీటి వల్ల ప్రయోజనం ఉందా లేదా అంటే నాకు తెలీదు, బహుశా ఉండుండొచ్చు, నేను కాదంటం లేదు. కానీ Bible గ్రంథం దీర్ఘాయువుకి రహస్యాలు చెప్తుంది. ఒక విచిత్రమైనటువంటి వాక్యము సామెతలు మూడో అధ్యాయము రెండో వచనంలో ఏం చెప్తున్నారంటే, అవి దీర్ఘాయువును సుఖజీవముతో గడుచు సంవత్సరములను శాంతిని నీకు కలుగుజేయును, నీకు కలుగుజేయును అని చెప్తూ ఆ పై వచనం దానికి రహస్యం. అయితే ఏమేమి కలుగు చేస్తుందట? ఏమేమి కలుగు చేస్తుందట? ఏం కలుగు చేస్తుందంటే సుఖజీవము, దీర్ఘాయువు. మొట్టమొదటి దీర్ఘాయువు, లాంగ్ లైఫ్. సుఖజీవము అంటే హెల్దీ లైఫ్. తర్వాత గడుపు గడిచి గడిచే సంవత్సరములు అంటే నీ లాంగ్ లైఫ్ అంతా కూడా వీటన్నిటితో నీ నిండి శాంతిని, సమాధానమును, శాంతిని నీకు అనుగ్రహిస్తుందట. ఏంటి అవి అంటే మొట్టమొదటి వచనంలో సెలవిస్తున్నాడు గ్రంథకర్త. ఏమంటున్నాడంటే, నా కుమారుడా, నా ఉపదేశములను నువ్వు మరువకము, నా ఉపదేశములను మరువకము. Don't forget my teaching and instructions. నేను చెప్పే మాటల్ని నువ్వు విడిచిపెట్టకుండా పాటించు, నా టీచింగ్ని నువ్వు పాటించు అని పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతున్నాడు. అంతేకాదు, నా ఆజ్ఞలను నువ్వు హృదయపూర్వకముగా గైకొనుము, నా ఆజ్ఞలను హృదయపూర్వకంగా గైకొనుము అంటే ఆయన వాక్యాన్ని హృదయపూర్వకంగా గైకొనమంటున్నారు. ఏం చేస్తావు ఇంకా తప్పదులే అన్నట్లు కాదు. No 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 హృదయపూర్వకంగా, మనస్ఫూర్తిగా, ఇష్టంగా మనం పాటించడం మొదలు పెట్టాలి. అప్పుడట అవన్నీ మనకి అనుగ్రహిస్తారు. దీర్ఘాయువు, సుఖజీవము, శాంతి. కనుక వీటిని మనం పొందుకోవాలనుకుంటే దేవుని వాక్యాన్ని మనము చదివి పాటించటం నేర్చుకోవాలి. అసలు నేను ఏది చెప్తే, సేవకుడిగా ఏది చెప్తే దానికి క్రాస్ పర్పసెస్గా ఎప్పుడు వ్యతిరేకంగా పనిచేస్తుంటారు. మీరు యూనిటీ మెయింటైన్ చేయండి, మాట్లాడొద్దు అని చెప్తే యూనిటీ మెయింటైన్ చేయకుండా వెనకతల వెనకతల రకరకాలుగా ఇతరుల మీద కొండేలు, ఇతరుల మీద రకరకాలుగా మాటలు. ఎందుకు మాట్లాడాలండి? ఎందుకు మాట్లాడాలి? మనకి ఎందుకు నోరు పడేసుకోవటం? మనం ఎప్పుడైతే మాట్లాడుతున్నామో దినదినాలు మనము దేవుడు మనకు అనుగ్రహించినటువంటి దీర్ఘాయువుని మనం కుదించేస్తున్నాం. సుఖ జీవనమును మనము ఆపేసుకుంటున్నాం, శాంతిని పోగొట్టుకుంటున్నాం. దేవుని వాక్యం ఇది. కనుక దేవుని వాక్యాన్ని మనం చదివి ఆయన కమాండ్మెంట్స్ని, రెండు ముఖ్యమైనటువంటి కమాండ్స్ యేసు ప్రభుల వారు మనకు అనుగ్రహించారు. లవ్ ఈచ్ అదర్, ఒకరిని ఒకరు ప్రేమించుకొనుడి. రెండు, love your God with all your heart, soul and body and strength. దేవుణ్ణి, నీ దేవుణ్ణి నీవు పూర్ణ హృదయము, మనస్సు, శక్తి, వివేకంతో ప్రేమింపవలెను. ఆయన చెప్పారు కనుక పాటిస్తే మనకు ఆరోగ్యం అని చెప్తున్నారు, మనకు దీర్ఘాయువు అని చెప్తున్నారు, మనకి సంతోషం అని చెప్తున్నారు, మనకి శాంతి అని చెప్తున్నారు. పాటిద్దామా? దేవుడు తప్పకుండా మనకి ఇవన్నీ అనుగ్రహించునుగాక. మీరు పాటించేవారుగా ఉండమని మీకు మనవి చేస్తూ ఉన్నాను. పరిశుద్ధుడ ప్రభ, మీకు వందనాలు, స్తోత్రాలు. నాయన, ఇదిగో ఈ ఉదయం మీ పాదాల దగ్గరకు వచ్చి పాటించేవారుగా మమ్మల్ని చేసుకోండి ప్రభ. అవిధేయతను బట్టే ఆదాము అవ్వలు అన్నీ పోగొట్టుకున్నారు. అదే అవిధేయతను బట్టి మేము బ్రతుకుతూ ఉన్నాం. అందుకే నన్ను, మమ్మల్ని, మా కుటుంబస్తుల్ని మా పూర్వము నుండి మాట వినని స్వభావం మాకు ఉంది కనుక మా మా పితరులందరినీ కూడా క్షమించమని మనవి చేస్తున్నాను. మా బిడ్డలను క్షమించమని ప్రార్థన చేస్తున్నాను. యేసు ప్రభు, మీ రక్తం మా మీద చిలకరించి మీ మాట వినేటట్టు మమ్మల్ని మాకు నడిపింపును దయచేయమని, మీ ఆత్మను మాకు గైడెన్స్గా ఇచ్చి సహాయం చేయమని మా ప్రభు రక్షకుడు యేసుక్రీస్తు వారి నామములో ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.